హాయ్ హలో అస్సలాం అలైకుం. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? నేనైతే ప్రజెంట్ మార్నింగ్ టిఫిన్ అయితే ప్రిపేర్ అయితే చేస్తూ ఉన్నాను. దీంట్లో అయితే పల్లీ చట్నీ అయితే చేశాను. చూడండి ఎంత బాగా చేసుకున్నాను. నాకు ఇలా అంటే నా ఇష్టం థిక్గా. ఎనీవే అందరికైతే హ్యాపీ సండే. మీ ఇంట్లో సండే స్పెషల్స్ ఏంటో నాకైతే కామెంట్ చేసేసేయండి. ఆయిల్ చూడండి, ఎందుకంటే ఒక్క చేతితో మొబైల్ పట్టుకొని వీడియో రికార్డ్ చేస్తున్నాను కదా, అందుకని చెప్పి ఇలా అయితే వేసాను. అది సగమే వచ్చినట్టుంది. నేనైతే ఫ్రెష్ అయితే అయిపోయేటప్పటికి లెవెన్ అయితే అవుతుంది. మా హబ్బీ కూడా టిఫిన్ అయితే తినలేదు పాపం. ఇద్దరం ఒకేసారి తిందాంలే అన్నారు, అందుకని చెప్పి ఇద్దరం అయితే ఇప్పుడే ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాం. ప్రిన్స్కి కూడా నీళ్ళు పోసేసి అక్కడైతే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడైతే ఉన్నాడు. మేము ఇద్దరం టిఫిన్ తినేసిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అనేది ఏదో ఒకటి ప్రిపేర్ అవ్వాలి. ఎనీవే మీ ఇంట్లో సండే స్పెషల్స్ ఏంటో నాకైతే కామెంట్ చేసేసేయండి. ఇప్పుడైతే నేను వంట అయితే స్టార్ట్ చేసుకుంటున్నానండి. ప్రిన్స్ అయితే పడుకోబెట్టి వచ్చే లోపలికి ట్వెల్వ్ అయితే అయింది. అందుకని అమ్ముండి నువ్వైతే ఏం కుక్ చేయకులే అని, నాకు కొద్దిగా హెల్త్ అయితే బాగాలేదు అందుకని చెప్పి నువ్వైతే ఏం కుక్ చేయకు నేనైతే చేస్తాను అని అయితే అమ్మ అన్నారు. కానీ నాకేదో ఇంట్లో ఏమి వండుకోకపోతే మనసు అయితే ఒప్పుకోదు అసలు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అందుకని చెప్పి మా హబ్బీ మటన్ తెచ్చిండ్రు, అదైతే కర్రీ లాగైతే ప్రిపేర్ చేస్తూ ఉన్నా. ఈరోజైతే మా ఇస్లాం ఇస్లాంకి న్యూ ఇయర్ అండి. అంటే తెలుగు వాళ్ళకి ఉగాది ఎలాగో, ఇంగ్లీష్ వాళ్ళకి అదే బ్రిటిష్ వాళ్ళకి న్యూ ఇయర్ ఎలాగో ఈరోజు ఇస్లామిక్ ఇయర్ స్టార్ట్, అంటే కొత్త సంవత్సరం మొదలు అంటారు కదా, అలా ఈరోజు అయితే మొహరం మంత్ అయితే ఈరోజు నుంచి స్టార్ట్ అయితే అవుతుంది. మొహరం చేసుకునే వాళ్ళు అంటే దర్గాలకి అలా వెళ్ళే వాళ్ళు అయితే లాస్ట్లో ఈ టెన్ డేస్ ఏంటో టెన్ డేస్ తర్వాత అయితే దర్గాహుల్లో చేస్తారు. అదేంటో నాకు నేమ్ అయితే గుర్తుకు రావట్లేదు ప్రజెంట్. దర్గా మేము కూడా అయితే దర్గాకి అయితే వెళ్ళను, కానీ నేను దర్గాకు కూడా వెళ్తాను. బట్ లోపలికి అలా అయితే అంత ఇంట్రెస్ట్ చూపించను. కానీ నేను మేము కూడా మొహరంకి అయితే సర్వేపల్లి అలా అయితే వెళ్తాము, అంటే జస్ట్ చూడ్డానికి మాత్రమే. ఈ మొహరంతో నాకు టూ సెంటిమెంట్స్ అయితే ఉన్నాయండి. ఎందుకంటే ఒకటి ప్రిన్స్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవడం, ఇంకోటి వచ్చి మొహరంకి వెళ్ళి వచ్చిన నెక్స్ట్ డేనే నేను హాస్పిటల్ అయితే అడ్మిట్ అయితే అయ్యాను టెన్ డేస్. అది రెండు, వాడు పుట్టడము అదే మంత్లో. నాకు చాలా అంటే చాలా హ్యాపీనెస్ ఆ రెండు విషయాల్లో మాత్రం. అందుకని మాత్రం అక్కడికి వెళ్ళడం నేను ఎప్పుడూ మిస్ చేయను. ఎంత అంత పోలేని సిచ్యువేషన్స్లో కూడా అయితే వెళ్తాను అక్కడికి. చూద్దాం, ఇంకా టెన్ డేస్ ఉంది కదా, ఎలా అది కూడా బ్లాగ్ అయితే పెడతాను, చూసేసేయండి. ప్రజెంట్ అయితే ఈరోజు అయితే ఇస్లామిక్ న్యూ ఇయర్ అయితే స్టార్ట్. మటన్ అయితే బాయిల్ చేసి పెట్టుకో ఉన్నాను. ఓపిక ఉంటే ఫ్రై లాగా అయితే చేస్తా, లేదా కర్రీ లాగే ఉంచేస్తాను దీన్ని. ఇదండి అన్ని మసాలాలు అయితే వేసేసాను. యాక్చువల్గా అయితే నేనైతే చెప్పాను కదా మొహరం అయితే వెళ్తారు అని. మొహరంకి వెళ్ళే టెన్ డేస్ అయితే ఈ రోజు నుంచి కొంతమంది ముస్లిమ్స్ ఇవైతే తినరు, అంటే సారీ నీస్ అయితే తినరు. చెప్పాను కదా మొహరంకి వెళ్ళే టెన్ డేస్ అయితే మాలో అంటే మా ఫ్యామిలీలోనే చాలా మంది అయితే ఎవరు తినరు, అంటే నాన్ వెజ్ ఎవ్వరు అయితే తినరు. మొత్తం ఈరోజు కొత్త కూరగాయలతో ఇంకా టెన్ డేస్ అలా గడిపేస్తారు పాపం వాళ్ళందరూ. నేను మా అమ్మ వాళ్ళు అలా అయితే ఏమి ఉండమండి, అంటే మాకు అంత పర్టికులర్గా లేదు. అక్కడికి వెళ్ళాలి అన్న మొక్కున్న వాళ్ళు మాత్రమే అలా తింటారు. మనకు అవన్నీ లేదు కాబట్టి మనం కామన్గా తినేయడమే. ఒకసారి అయితే ప్రిన్స్ని అయితే చూసొస్తాను వెళ్ళి, నిద్రపోతా ఉన్నాడు. వాడికి కూడా కోల్డ్ చేసి హెల్త్ అయితే బాగాలేదు. మా అమ్మ అయితే బగారా రైస్ ప్రిపేర్ చేసేస్తా ఉంది. ఇదండి కుర్మా అంటిది, ఏందో నల్ల నల్లగా ఉంది మొత్తం. ఇక్కడ అసలు నా కర్రీ స్టేటస్ ఎలా ఉందో తెలీదు. దండి కుక్ అయితే అవుతా ఉంది. నా దగ్గర ఉన్న మిరప్పొడి అయితే నా దగ్గర ఉన్న మిరప్పొడి అయితే కొద్దిగా వేసినా కూడా చిన్న కారంగా తెలియదు. ఎంత తగ్గించి వేద్దాం అనుకున్నా కూడా కుదరట్లేదు. వేసాను, మరి ఎట్టుంటుందో. ప్రిన్స్ తినాలని చెప్పే ఇప్పుడు వాడు ఏం తినట్లేదు, హెల్త్ బాగుండకుండా ఉండడం వల్ల. యాక్చువల్గా అయితే ఇది కొత్త శారీ, ఎప్పటి నుంచి అయితే కట్టుకోవాలి కట్టుకోవాలి అని అనుకుంటా ఉన్నాను, కానీ కట్టుకోవడం అయితే కుదరట్లేదు. ఈ రోజు అయితే కట్టుకుందామని ఫిక్స్ అయితే అయిపోయాను, ఎందుకంటే ఇస్లామిక్ న్యూ ఇయర్ కదా, అందుకని చెప్పి. వర్క్ కూడా పెద్దగా ఏం లేదు కదా అని కట్టుకుంటాను. ఆ కర్రీ అయితే అయిపోతే కట్టుకుంటాను, ఎందుకంటే స్వెట్ ఇలా పడుతూ ఉంటుంది నాకు. శారీ కట్టుకుంటే ప్రశాంతంగా ఇంట్లో అయితే కూర్చోవచ్చు, అందుకని చెప్పి. అసలు ఇది ఇన్ని రోజుల నుంచి కట్టుకోకుండా ఉండడం పోవడం కారణం ఏంటంటే నాకు ఓపిక లేకపోవడం, ఇంట్రెస్ట్ లేకపోవడం. ఇంకోటి ఏంటి అంటే ఇది కొత్తది ఈరోజు కట్టుకోవాలని రాసి పెట్టిందేమో అందుకని చెప్పి. కట్టుకున్న తర్వాత లుక్ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ అయితే చేసేసేయండి. ఇది కూడా అయితే ప్రిపేర్ అయితే అయిపోయింది. మాడిపోతా ఉన్నట్టుంది, లేదులే అండి బాగానే ఉంది, జస్ట్ అలా ఊరికేనన్నా. నేనైతే శారీ అయితే కట్టేసుకున్నాను, ఏదో వచ్చినట్టు కట్టేసుకున్నాను. ఇది కూడా ప్రిపేర్ అయితే అయిపోయింది. కర్రీ కూడా కుక్ అయితే అయిపోయింది. ప్రిన్స్ని అయితే ఒకసారి చూసేసి వస్తాం, అంటే బయటికి అయితే వెళ్ళను, ఇక్కడి నుంచే చూస్తా. పడుకుంటానే ఉన్నాడు వాడు ఇంకా. మా ఇంటి సండే స్పెషల్ వేడి వేడి బగారా రైస్, దాంట్లోకి మటన్ కుర్మా, ఇంకా మటన్ ఇది ఫ్రై అనుకోండి కర్రీ అనుకోండి మీ ఇష్టం. నెక్స్ట్ వచ్చి ఇది నిన్నటి దొండకాయ పచ్చడి, కూల్ కూల్ వాటర్.